అమెరికాల సమావేశాల్లో చెప్పకూడనటువంటి ప్రాంతంలో ఆ మొత్తం అమెరికన్ డాలర్లన్నీ పెట్టుకొని పారిపోతూ ఉంటే పట్టుకున్నారు. పట్టుకొని అతని మీద కేసు పెట్టారు. అంతవరకు పర్వాలేదు. తర్వాత ఏమైంది? దాదాపు 300 కోట్ల రూపాయలు ఈ విధంగా అక్రమంగా అతను సంపాదించాడు అని చెప్పి తెలిస్తే ఏమైంది తర్వాత? ఇటీవల శాసన మండలిలో కూడా జవాబు చెప్పాను. నిన్న మొన్న శాసనసభలో వచ్చింది, కానీ జవాబు చెప్పే పరిస్థితి సమయం లేదు అక్కడ. దాదాపు 200 కోట్ల రూపాయలు ఆవేళ పాలకవర్గంలో మీరు నియమించినటువంటి ఒక వ్యక్తి, పోలీస్ అధికారులు కలిసి దోచుకున్నారు అతన్ని. దోచుకున్న తర్వాత పైనుంచి పెద్ద ఒత్తిడిగా వచ్చింది కాబట్టి ఈ దొంగతనం కేసుని మూసివేస్తున్నామని చెప్పి కేసును క్లోజ్ చేసినటువంటి విషయాన్ని ఇంకా ఈ సమాజం మర్చిపోలేదమ్మా. దీనికి ఎవరు కారకులు? ఏ మతం, ఏ కులం, ఎవరు దీన్ని బాధ్యుల్ని చేస్తాం చెప్పండి. ఇవాళ అన్య మత ప్రచారం ఎక్కువ కావడానికి కారకులు ఎవరు ఈ రాష్ట్రంలో? హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వాళ్ళు కోట్లాది మంది ఈ రాష్ట్రంలో ఉంటే అన్యమత ప్రచారం ఎక్కడ జరుగుతుంది? ఎవరు దీనికి నాంది పలుకుతున్నారు? అన్యమత ప్రచారాలకి అడ్డొస్తుందని హిందూ ఆలయాల నిర్మాణానికి అడ్డు తగులుతున్నారు అందరూ. ఇది ధర్మమా అని అడుగుతున్నా. ఇదేనా మీ న్యాయం? ఇదేనా అన్ని మతాల పట్ల మీకున్నటువంటి స్పష్టమైన వైఖరి? ఇవాళ జవాబు చెప్పాల్సిన అవసరం మీకే ఉంది, మాకు కాదు. కాబట్టి మీరు చేసేటువంటి ఇలాంటి కార్యక్రమాలు అనేక రకాలుగా ఉన్నాయి. ఆస్తులు హక్కుల గురించే కాదు, కానీ ప్రాంతీయ పార్టీలతో ఒకరు, జాతీయ పార్టీలతో ఒకరు ఇవాళ కూటమి నాయకత్వాన్ని ఎదుర్కోవాలని మీరు ప్రయత్నం చేస్తే మీకు భంగపాటే తప్ప ఈ సమాజం మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు, ఎప్పటికీ ఆమోదించదు. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇవాళ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఇది కాంగ్రెస్ పార్టీ విధానమా లేకుంటే షర్మిల గారి వ్యక్తిగత విధానమా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఆలయాలు కట్టొద్దు, టాయిలెట్లు కట్టండి అని ప్రభుత్వానికి సూచించింది అఖిల భారత కాంగ్రెస్ పార్టీ విధానమా చెప్పాలి.